ఇద్దరు కదా? ఎవడబ్బా వీళ్ళు?
ఇద్దరు వాళ్ళ ఫోటోలు ఉన్నాయి నా దగ్గర.
ఉన్నాయా?
ఇగో వెనకిలా దిగినోడు బ్యాగ్ తీసుకుపోతాడు, వాడేమో పాండాబాకు పోయి సాగర్ తీసుకుంటాడు.
ఆ, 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 ఆ. బైక్ మీద వచ్చిండు
ఇదిగో స్కూటీ కాడికి పోతున్నాడు.
వాడు. ఆడ బ్యాగ్ ఉన్నట్టు ఎట్లా గుర్తు వానికి?
అదే చూసుకుంటూ ఉన్నట్టున్నారు వాళ్ళు. ఇదిగో చేపెట్టే
ఓహో, అమ్మా, కావాలనే వచ్చినాడు. బాయ్.
పోయి మళ్ళీ వస్తాడు.
ఆ, అయితే వీడు ఎవడో తెలిసినోడు ఉన్నట్టున్నాడు.
అది హైలైట్ షాట్.
ఆడ బ్యాగ్ ఉన్నట్టు ఎవరికి తెలియదు మామూలుగా.
తెలియదు, వాడు బ్యాగ్ తీసుకొని ఆడ ముందర ఇంకోటి బైక్ కూడా వాడు ఉన్నట్టున్నాడు.
ఆ, అవు.
వానికి ఇచ్చి ఇదిగో మళ్ళీ వచ్చిండా.
ఆ, అరే రే రే, అబ్బా, వాడే వాడే పక్కా వాడే తీసుకుపోతుంది.
ఆడ పోయి సాగలు తీసుకొని ఇద్దరు పాండాపాల పంచుకొని పోతారు.
కరెక్ట్. ఈ ఈ ఈ కెమెరాల రసీసెట్ కెమెరాలో దొరుకుతాడు వాడు మంచిగా ముఖం.
అది రషీ సెట్స్ కెమెరా నేను నీకు చూపించి.
Received on PhonePe. धन्यवाद।